హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము కొన్ని పొళ్ళు చేసుకుంటామండి వంటలు బాగా టేస్ట్ రావడానికి. ఎంత బాగా చేసినా ఒక్కొక్కసారి టేస్టే ఉండవు కదా. ఇలాంటి పొళ్ళు వేసుకోవడం వల్ల కూర మంచి టేస్ట్ని, అద్భుతంగా ఉండే టే రుచిని తీసుకుని వస్తుంది. అదేంటంటే రసం పొడి, గరం మసాలా పొడి అండి. రసం పొడి ఇవి వచ్చి అన్ని ఇంగ్రీడియంట్స్ మీకు కనబడుతున్నాయి కదా, ఇవన్నీ వేసి వేయించేసుకొని పొడి కొట్టుకోవడమే. ఇది వచ్చి గరం మసాలా. గరం మసాలాకి వచ్చి మేము సోంపు, ఇట్లా పట్టా, లవంగము అన్నీ రకరకాలుగా ఇలా వేయించేసుకొని దాని తర్వాత ధనియాలు, ఎక్కువగా ధనియాలు వేసుకుంటాము, మిరియాలు కొద్దిగా. అంటే కారం మరీ ఎక్కువగా ఉండదండి. కూర వచ్చి బాగా చిక్కగా వస్తుంది, టేస్ట్గా వస్తుంది, చాలా అద్భుతంగా ఉంటుంది టేస్టు. నాన్ వెజ్కి అయితే చాలా బాగుంటుంది ఈ పౌడరు. ఇలా చేసుకొని పౌడరు వేడి తగ్గిన తర్వాత బాటిల్స్లో వేసేసి పెట్టుకోవచ్చు, బాగుంటుంది. మేము ఎక్కువ కారాలు వాడమండి, అందుకని ఇలాంటివి చేసుకొని టేస్ట్ని అద్భుతంగా చేసుకుంటూ ఉంటాము. ఇంక ఇదైతే పప్పుల పొడి అండి. ఇది పప్పుల పొడి ఇడ్లీ ఇడ్లీ టిఫిన్లకి, రైస్కి, వేడి వేడి అన్నంలో ఇవి వేసుకొని నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. మా పిల్లలకి చాలా ఇష్టం. అది కూడా వాళ్ళ నాన్నగారు చేస్తేనే ఇష్టము. ఆయన చాలా బాగా టే టేస్ట్గా చేస్తారు, అందుకని ఆయనే చేస్తుంటారు. ఇంకా ఇవన్నీ ఫ్లాక్స్ సీడ్స్ ఎక్కువ వేస్తారండి అందులో. దానివల్ల ఏంటంటే మనకు కొవ్వు శాతాన్ని చాలా తగ్గిస్తుంది కదా, అందుకని ప్రతి ఒక్క పని అందరికీ తెలిసి ఉండాలండి. మగవాళ్ళ పని ఆడవాళ్ళ పని అని తనీగా ఏముండదు. ప్రతి ఒక్కరం తింటాం కదా, తినగలిగే ప్రతి ఒక్కరము అన్నీ తెలుసుకొని ఉండగలగాలి, అది వంటతో సహా. అందుకని భార్య అదే కాకుండా భార్యాభర్తలు కొంచెం సేపు అయినా మనసు విప్పి మాట్లాడుకోవడానికి కూడా సమయం లేని రోజుల్లో ఉన్నాం కదా, బిజీ లైఫ్. ఆ సమయాన్ని ఇలా వంటగదిలో కొంచెం సేపు స్పెండ్ చేసామనుకోండి, బలంగా అందం పెరుగుతుంది కదా.